అనంతపురం నగరంలో చిన్నపిల్లల డాక్టర్ అధినేత డాక్టర్ శ్రీకాంత్ రెడ్డిపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన ఐద్వా సావిత్రి మహిళా సమైక్య పార్వతి. అనంతపురం నగరంలోని శ్రీనివాస చిన్నపిల్లల హాస్పిటల్ అధినేత డాక్టర్ శ్రీకాంత్ రెడ్డి హాస్పిటల్లో ఉండే సిబ్బందిపై, హాస్పిటల్కు వచ్చిన పిల్లల తల్లులపై అమానుషంగా ప్రవర్తించారని అన్ని ఛానల్స్ లో ఈ వీడియోస్ వచ్చాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఈ సంఘటన జరగడం డాక్టర్ వృత్తికే అవమానకరమైందని డాక్టర్ శ్రీకాంత్ రెడ్డిపై సమగ్ర విచారణ జరిపి వారిపై కఠిన చర్యలు తీసుకుని హాస్పిటల్ను సీజ్ చేయాలని మహిళా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేస్తూ ఎస్పీకి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ బాధితులు వచ్చి కంప్లైంట్ ఇస్తే మేము యాక్షన్ తీసుకుంటామన్నారు. ఇలాంటి కేసులు చాలా వస్తుంటాయన్నారు. సావిత్రి మాట్లాడుతూ పోలీస్ సిబ్బందిని ఆసుపత్రికి పంపించి విచారణ చేపట్టాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఐద్వా ప్రధాన రాష్ట్ర కార్యదర్శి సావిత్రి, ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రిక, పార్వతమ్మ, అశ్విని, గీత, శైలజ, సాయి వైష్ణవి, శారద, యశోదమ్మ తదితరులు పాల్గొనటం జరిగింది.
కూత కూస్తుంది. వాళ్ళపైన హాస్పిటల్ ఎందుకు సీజ్ చేయడం లేదు? హాస్పిటల్ పైన సీజ్ చేస్తామని చెప్పకుండా ఈరోజు ఎస్పీ గారు కూడా చాలా వస్తాయండి ఇట్లాంటి మా విషయాలు, చాలా కేసులు వస్తాయి రోజు రోజుకొని చెప్తున్నారు. అందుకని ఎస్పీ గారికి కూడా మేము మహిళా సంఘాల ఐక్యవేదిక అంటే వెంటనే సమగ్ర విచారణ జరిపించండి. సమగ్ర విచారణ జరిపించకుండా చాలా కేసులు వస్తాయనడం అనేది సమంజసమైనది కాదనేది కూడా ఎస్పీ గారికి ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడికి వెళ్ళి లేదా బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులను తీసుకొచ్చి ఏంటి ఏమనేది వాళ్ళు విచారణ జరపాలా. విచారణ జరపకుండా మమ్మల్ని తీసుకొని మీరు పోయి చూపించుకొని తీసుకొని రండి, వాళ్ళ నుంచి వాగ్మూలం తీసుకొని రండి అనడం అనేది కరెక్ట్ అయింది కాదనేది నేను ఎస్పీ గారికి మరీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికైనా అలాంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో అలాంటి హాస్పిటల్లో అలాంటి ఎట్లాంటి అలాంటి అసభ్యకరమైన వాటిను, అలాగే హాస్పిటల్లో ఉండే సిబ్బంది పైన కూడా, నర్సుల పైన కానీ లేదంటే పేరెంట్స్ వచ్చే ఎవరైతే పే పేషెంట్స్ ఉన్నారో వారిపైన అసభ్యంగా ప్రవర్తిస్తే కనుక ఆ డాక్టర్ల వృత్తి నుంచి బహిష్కరించాలి, హాస్పిటల్ని సీజ్ చేయాలని మహిళా సంఘాల ఐక్యవేదిక తరపున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా రాజకీయ నాయకుల జోక్యం ఉండకూడదు. ముఖ్యంగా ఈరోజు కేసును పక్కదావ పట్టడానికి ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా వాళ్ళ జోక్యం ఉంటుంది. ఇప్పటికైనా కానీ ఏదైనా కానీ రాజకీయ నాయకుల జోక్యం ఉండకూడదు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఉరవకొండలో మండలంలో హెడ్ క్వార్టర్లో నేను ఏదైతే వాళ్ళిద్దరూ సాఫ్ట్వేర్స్ ఉన్నత చదువులు చదువుకొని వాళ్ళిద్దరూ జాబ్ చేస్తున్నారు. జాబ్ చేస్తూ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. ఘనంగా వాళ్ళ పేరెంట్స్, ఇటుపక్క పేరెంట్స్ అటుపక్క పేరెంట్స్ కూడా ఘనంగా నిశ్చితార్థం కూడా జరిగింది ఉరవకొండ నడిబొడ్డులోనే. వాళ్ళు కుల బహిష్కరణ అంటే వా కులస్తులు మేము మేము చెప్పంది మీరు ఎట్లా చేసుకుంటారు, లేదంటే కనుక కర్ణాటక అమ్మాయిని ఎప్పుడు మనం చేసుకోలేదు, మీరు ఎట్లా చేసుకుంటారని వాళ్ళ భయభ్రాంతులు గురి చేసినారు. అలాగే ఆ అబ్బాయి తండ్రి కూడా ఇంత ఆధునిక సమాజంలో కూడా ఇలా ఉంటే ఎట్లా అవుతుంది అనేది కూడా వాళ్ళని గట్టిగా మందలించినా కానీ మీరు మేము చెప్పినట్టు వినకపోతే కనుక భవిష్యత్తులో మీకు పుట్టగతులు ఉండవు. అలాగే ముప్పై సంవత్సరాలు వాళ్ళ కులం నుంచి బహిష్కరించడం అనేది జరిగింది. ఇప్పుడు ఎస్పీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఈ విషయం పైన కూడా వాళ్ళను వెంటనే అరెస్ట్ చేసినాము, వాళ్ళను కేసు నమోదు చేసినామని చెప్పినారు. అందుకు కాబట్టి ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే మాత్రము జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఆర్థిక శాఖ మంత్రి ఇలాకాలోనే జరిగింది. ఇప్పుడు ఈ ఇటు వైసీపీ కానీ అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే వాళ్ళను ఇప్పటికైనా పిలిపించి ఇలాంటి ఒక కౌన్సిలింగ్ ఏర్పి ఏర్పాటు చేయాలని, వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించాలని కూడా మేము మహిళా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కులము మతము ఇవన్నీ అంటున్నారు. ఏంటి కులము? ఈరోజు వాళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకోవాలా, పెద్దలు కూడా ఒప్పుకున్నారు. కుల బహిష్కరణ చేయించడం అనేది ఇది చాలా దుర్మార్గకరమైన, ఇది అటవిక పాలనలో ఉన్నామా అనేది కూడా ఇది అనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా కానీ అలాంటి అరాచకాలు ఎక్కడైనా జరిగితే ఆ కుల పెద్దలను వెంటనే ముందు వీళ్ళని కాదు బహిష్కరించాలి, ఆ కుల పెద్దలను బహిష్కరించాలి ఆ గ్రామం నుంచి కానీ ఈ రాష్ట్రం నుంచి కానీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ఐద్వా ప్రజా సంఘాల ఐక్యతతో ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఇక్కడ శ్రీనివాసుల హాస్పిటల్లో ఒక శ్రీకాంత్ రెడ్డి గారు అమానుషంగా మహిళల పైన ప్లస్ స్టాఫ్ పైన నిర్మాణంగా వాళ్ళని అరాచి అరా హరాస్మెంట్ చేస్తున్నారు, ప్లస్ లైంగిక వేధింపులు జరుపుతున్నారు. దీనిపైన ఇంతవరకు ఇది మూడు నాలుగు రోజుల నుంచి జరుగుతూనే ఉంది. ఏ రకంగా కూడా పోలీస్ సిబ్బంది కానీ అధికార నాయకులు కానీ ఎవరే కానీ స్పందించట్లేదు. మన జిల్లాలోనేదే కాదు, రాష్ట్రంలో ప్రతి దగ్గర డాక్టర్ల నుంచి చాలా అమానుషంగా ఒక మన మొన్నటికి మొన్న ఒక నర్సుని బాత్రూంలో చంపేసినాడు డాక్టర్ డాక్టర్ గారే. ఆమెను హరాస్మెంట్ చేసి లైంగిక వేధింపులు చేసి ఈ రకంగా చేస్తున్నారు. దేనికి మహిళలకు రక్షణ కల్పించలేకపోతున్నారు. ఇప్పుడు డాక్టర్లు అంటే దేవుళ్ళ తర్వాత దేవుళ్ళు అంతటి వాళ్ళు అంటారు డాక్టర్లు. అట్లాంటిది డాక్టర్లకి ఇంత మంచి వృత్తుల్లో ఉండి కూడా మహిళలకి రక్షణ కల్పించేదానికి లేకపోయినా స్టాఫ్ని ఈ రకంగా లైంగిక వేధింపులతో ఎంత అమానుషంగా ఉందంటే ఇప్పుడు బయటకి మహిళలు వచ్చి ఏ జాబ్ చేయాలన్నా భయపడే పరిస్థితి అయిపోతుంది. డాక్టర్లు అనే విషయం కాదు, ఉద్యోగస్తుల విషయం కాదు, ఎక్కడికైనా కూడా ఎక్కడైనా కానీ మహిళలకి రక్షణ కల్పించే విధానానికి ఏది నోచుకోవట్లేదు. బేటీ బచావో బేటీ పడావో అని వినాదాలతో పోతున్నారు. మహిళలకు ముఖ్యత స్థానం ఇస్తామంటున్నారే కానీ మహిళలకి రక్షణ కల రక్షణే లేదు. ఈ రకంగా చూస్తే ఇంతవరకు ఎక్కడ చూసినా మహిళలకి ఎట్లుందంటే మహిళలు చాలా అమానుషంగా ఉంది విషయము. మా ఇప్పుడు మద్యం పైన విషయం కానీ దేనికైనా ఈ రకంగా ఎన్నో మంది మహిళలు ఇప్పుడు బస్సు అంటారు, బస్సుకి వేసినారు కానీ బస్సుది మహిళల్ని ఎట్లా చేస్తున్నారు, ఎంత నీచంగా చూస్తున్నారో తెలుసా? కండక్టర్లు కూడా ఏమ్మా ఉచిత బస్సు వచ్చింది కదా మీకు సీట్ లేదు నిలబడండి, మొగోళ్ళని కూర్చుంటారు. అంటే మహిళలకి ఎక్కడ కూడా భద్రత లేదనే విషయానికి ఇవన్నీ తేవాల్సి వస్తుంది. దయచేసి మహిళలకు రక్షణ కల్పించడంలో గవర్నమెంట్ చాలా ఇదిగా తయారవుతుంది. దానిపైన మహిళలకు రక్షణ కల్పించాలని మేము ఐద్వా సంఘము మహిళా సమైక్యలో మేము కోరుకుంటున్నాం.